కాకినాడ జిల్లా అనపర్తి నియోజకవర్గం పెదపూడి మండలం కరకుదురు గ్రామంలో విజయదశమి సందర్భంగా శ్రీ దుర్గాదేవి ఆలయ కమిటీ ఆధ్వర్యంలో పందిరి రాట ముహూర్తం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ చైర్మన్ తోటకూర శ్రీను మాట్లాడుతూ, దుర్గాదేవి వెలసినప్పటి నుండి గ్రామంలో పాడి పంటలతో ఆయురారోగ్యాలతో గ్రామమంతా దినదిన అభివృద్ధి చెందుతుందని తెలిపారు. గ్రామంలో ప్రజలంతా ఎంతో సహకరిస్తున్నారని తెలిపారు. గ్రామ నాయకులు వెన్నుదన్నుగా ఉంటూ వారికి సపోర్టుగా ఉండాలని కోరారు. అదేవిధంగా గ్రామస్తులకు, గ్రామ నాయకులకు, గ్రామ పెద్దలకు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు అడబాల బుజ్జి, పెద్దిరెడ్డి సాయిబాబు, కంచిమూర్తి రాంబాబు, అడప శ్రీను, పులికేశవ ప్రసాద్, అల్లం బుజ్జి, మద్దూరి ఆదినారాయణ, పెమ్మనబోయిన వీరబాబు, పేపకాయల ముసలయ్య, అడప రాము అధిక సంఖ్యలో భక్తులు, గ్రామస్తులు, గ్రామ నాయకులు, గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
విదారమింద్రం దదాతు చక్రస్య లోకమింద్రం ధన్యే మన్యే పిత్రం మాతరశ్చ ఇంద్రం దిక్పాలకమావాహయామి స్థాపయామి పూజయామి. అగ్రే మోదాయ అయం అపాసం జల్ది అగ్రం దిక్పాలకమా ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే ఓ బృహస్పతి ధ్రువంతే ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువ ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే ఓ బృహస్పతి ధ్రువంతే ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువ సర్వదారస్తు. జయ జయ హే జగదంబే భక్తవత్సలే. గోవిందా. దాసాధాతృణాన్ భువనస్య దేవకం సవితారమర్మాదిశాః ఇమం యజ్ఞమశ్వినో వా బృహస్పతిర్దేవ.
ఈ రోజు మన కరకుదురు గ్రామంలో శ్రీ కనకదుర్గాదేవి రాట మహోత్సవం జరిగింది. అధిక సంఖ్యలో భక్తులందరూ, మా గ్రామస్తులు, పెద్దలు, అలాగే మాజీ సర్పంచ్ దొత్తులు గారు, తిరుమతులు గారు, సానా శని గారు, సానా రాంబాబు గారు, వెంకటేష్ గారు, కాశీరాణి గారు, విఎస్ఎన్ గారు, మొత్తం నాయకులు, మా గ్రామస్తులందరూ కూడా మాకు ఎంతో సపోర్ట్గా ఉండి మాకు మా కమిటీకి ఎంతో వెన్నుదన్నుగా ఉండి దసరా మహోత్సవాల్లో వారు ఎప్పుడు మమ్మల్ని వెనక ఉండి ప్రోత్సహించి ఏ పని వచ్చినా సరే మేము ఉన్నామని మాకు సపోర్ట్గా నిలబడుతూ మమ్మల్ని ముందుకు పుషింగ్ ఇస్తున్నారు. ఈ దుర్గాదేవి ఈ రోజున మా కరకుదురులో వెలిసిన నుంచి కూడా మా గ్రామం అంతా కూడా పాడి పంటలతో, ఆయురారోగ్యాలతో, వ్యాపారాల్లో అన్నింటిలో కూడా మా గ్రామం దినదిన అభివృద్ధి జరుగుతుంది. అలాగే మా గ్రామంలో దుర్గాదేవి వెలిసిన నుంచి కూడా మా గ్రామం అంతా కూడా పాడి పంటలతో సు- సుభిక్షంగా ఉంది. ఆ, గ్రామస్తులు అందరూ కూడా మాకు ఎంతో సహకరిస్తున్నారు. ఈ దేవి నవరాత్రుల్లో భాగంగా ప్రతి ఒక్కరికి కూడా మేము పేరు పేరున ధన్యవాదాలు తెలుసుకున్నాం. భక్తులందరికీ కూడా, గ్రామస్తులందరూ కూడా మాకు ఎంతో సపోర్ట్ ఉండి వెన్నుదన్నుగా నిలుస్తున్నారు. ఇలాగే నిలిచి మన మా గ్రామ అభివృద్ధికి, దుర్గాదేవిని గ- దుర్గాదేవి గుడికి ఎంతో డెవలప్మెంట్ సహకరించి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే విష్ణుమూర్తి గారు కానీ, మరి రెడ్డి వీర్రాజు గారు కానీ అందరూ కూడా ఎంతో సపోర్ట్ ఉంటున్నారు. ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మా కమిటీ తరపున నా కృతజ్ఞతలు.